Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all all friends good morning. అలాగే ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము ఆరో నెల పదహారో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో దిగుమతి చూస్తే కనుక గత మూడు రోజులుగా ఒకే విధంగా దిగుమతి అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఏం తగ్గలేదు, పెరగలేదు. నిన్న కొద్దిగా స్వల్పంగా అయితే పెరిగింది, అంటే అంత ఎక్కువ ఏమి కాదు, కొద్దిగా. ఈరోజు కూడా అలాగే ఉంది, స్వల్పంగా అయితే కొన్ని బాక్సులు అయితే పెరిగాయి అన్నమాట. ఇంకా అందులోనూ క్వాలిటీస్ సరిగా రా రాన దానివల్ల రేట్లు కూడా తక్కువగానే పోతున్నాయి ఫ్రెండ్స్. నిన్న చూస్తే కనుక నాలుగు వందల ముప్పై రూపాయలు టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి. ఈ భాగ్యలక్ష్మి మండి, పీజీఆర్ మండి, టీవీఎస్ మండి, ఈ ఓవరాల్గా మార్కెట్ మొత్తం చూసుకుంటే నిన్న ఎలా వచ్చిందో సరుకు దిగుమతి అనేది ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ధరలు అయితే స్టార్ట్ అవ్వలేదు. స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.